ప్రేయోస్తురహ దీన్ని గురించినటువంటి ఏ విషయం ప్రియం కాదు నాకు ఈ శరీరాన్ని ఈ చేతిని గురించి ఈ స్పర్శని గురించి ఈవిడ స్పర్శ ఏ విషయం నాకు ప్రియం కాదు ఒక్కటే ప్రియం కాదు దీని ఎడబాటు వాట్ వాట్ ఈజ్ నాట్ హ్యాపీ టు మీ అబౌట్ దిస్ హ్యాండ్ అండ్ దిస్ ఎంప్రెస్ एवरी थिंगी एवरी इन दिसहारी प्रवेश देवा उपस्थित तल ద్వారం దగ్గర ఉన్నటువంటి మనిషి ప్రవేశించింది వచ్చి దేవాసిధము సిద్ధము అన్నది ఎవరు వచ్చారు అంటే ఏమైంది రాముడు నేను భరించడానికి ఒకటే ఈమె వియోగం అంటే దేవాసిద్ధము సిద్ధము అన్నది సార్ యువర్ డోర్ వెయిటింగ్ అట్ యువర్ డోర్ రామ స్టార్ట్ బికాస్

రామాసాబ్ హూస్ ఇట్ వెయిటింగ్ దేర్తిహారీ అసల్ పరిచారకు దేవస్య దుర్ముఖ మీకు రహస్య వార్తలు అందజేసేటువంటి పరిచారకుడు దుర్ముఖుడు అని వాడు వచ్చి ఉన్నాడు హియర్ ఈస్ ఏ సీక్రెట్ ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ మెసెంజర్ హూ బ్రింగ్స్ టు యూ ది మోస్ట్ కాన్ఫిడెన్షియల్ న్యూస్ హీఈస్ వెయిటింగ్ దేర్ హీస్ కాల్డ్ దుర్ముఖ వెయిటింగ్ ఫర్ రాముడు స్వాగతం సిద్ధాంతచారి దుర్ముఖ సమయ పౌర జానపదేషు అపతర్పితం ప్రయొక్క నేనే వాడితో చెప్పాను నేను ఎక్కడున్నా ఏ స్థితిలో ఉన్నా లోపలికి వచ్చేసేయమని వాడు తప్పేం లేదు డోంట్ స్టాప్ హిమ్ బికాస్ ఐ మై సెల్ఫ్ గేవ్ హిమ్ హీ కెన్ ఎంటర్ వేర్ ఎవర్ ఐ ఆం అండ్ డైరెక్ట్లీ మేక్ హీస్ అపిరెన్స్ టు మీ సో ఐ గేవ్ హిమ్ ఆర్ దర్స్ డోంట్ స్టాప్ హిమ్ జానపద పౌర జానపదేషు అపసర్పితం ప్రయుక్త నగరంలో ఉన్నటువంటి ప్రజలు ఉన్నారే వాళ్ళ మధ్యన కలిసి ఆరువేషంతో తిరుగుతూ మన గురించినటువంటి పరిపాలనలో లోపములను గురించి ఏమేమి అనుకుంటున్నారో విని రమ్మని పంపించినటువంటి వాడు వీడు వాడిని ఆపబోకంటున్నాడు రామాశెడ్ ఐ అపాయింటెడ్ హిమ్ As one among those who in is a, a disguise, an ordinary disguise of a citizen, goes round the citizens and finds out the reports about Rama's rule. And if at all there are any negative approaches or something wrong or some defects discussed or pointed out about Rama's rule, మారు వేషంలో వెళ్ళి తిరుగుతూ అక్కడ రాముడి గురించి ఇక్కడ పరిపాలనలో లోపంలో ఎవరేమో అనుకుంటున్నారో వచ్చి అవి మాత్రం రాముడి చెవుల్లో చెప్పండి ప్రతిహారీ నిష్క్రాంతి బయలుదేరి ఈ డోర్ అటెండెంట్ వెళ్ళిపోయింది దుర్ముఖుడు ప్రవేశించాడు సో ది డోర్ అటెండెంట్ వెంటవే అండ్ పర్మిటెడ్ ది హెలో ఇన్ దుర్ముఖుడు ప్రవేశ్యే స్వాగతం కథం సీతాదేవి అంతరేణ ఈదృశ్యం అచింతనీయం మహాపవాదం దేవస్య కథ విషయ పక్కనే సీతాదేవితో కూడా కూర్చుని ఉన్నాడు ఇప్పుడు నేను చెప్పడానికి వచ్చినటువంటి విషయం ఘోరమైనటువంటిది సీతాదేవి మీద ప్రజలు మాట్లాడుకుంటున్నటువంటి అపవాదం ఆవిడ పక్కన ఉండగా నేను ఆయనతో ఎలాగ ఏం చెప్పాలి ఇక్కడికి వచ్చి నౌ దిర్ విత్ సీత ఇట్ ఈస్ హారిబుల్ ది న్యూస్ ఐ వాంట్ టు టెల్ హిమ్ ఐ హ్యావ్ టు టెల్ హిమ్ నో అదర్ గో సంథింగ్ హారిబుల్ అబౌట్ సీత దే ఆర్ టాకింగ్ సంథింగ్ హారిబుల్ అబౌట్ హర్ సో

కింగ్ హెస్డ్ మీ టు హిమ్ వాట్ ఎవర్ ఈస్ దేర్ సో ఐ హల్ డూ ఇట్ సీత ఆర్యపుత్ర కుతాశి సీత నిలో కళ్ళలో అయ్యో ఎక్కడికి వెళ్ళావో ఎక్కడికి వెళ్ళావు అని అరుస్తుంది రా కనిపించావే అని అగెయిన్ సీత ఈస్ డ్రీమింగ్ మైరాడ్ వేర్ హ్యావ్ యూ అగైన్ వై డోంట్ యు స్టాండ్ బిఫోర్ మీ వై యూ కన్సీల్ యువర్ సెల్ఫ్ ఐ హ్యావ్ అ గ్రేట్ సపరేషన్ ఫ్రమ్ యూ ఐ డోంట్ ఐ కాంటు యాక్సెప్ట్ ఇట్ దట్ ఈస్ వాట్ హీ ఈస్ డ్రీమింగ్ రాముడు అయ్యే సైష రణరణకరాయిని చిత్రదర్శన ద్విరహ భాషణ చిత్రదర్శన ద్విరహ భాషణ దేవ్యా స్వప్నోద్వేగం కరవతి ఆ చిత్రపటం చూడటం వల్ల గుండె దడదడగొట్టుకుని మళ్ళీ అవే మాటలు మాట్లాడుతూ ఉన్నది ఇట్ ఈస్ బై సీయింగ్ ది పిక్చర్స్ శీతనం చేతి మీద చేయి వేసి ఇట్లా ముట్టుకుని హీ టచస్ హర్ హ్యాండ్ అండ్ సేస్ అద్వైతం సుఖమునందు దుఃఖము నుండు కూడా మార్పు లేకుండా అనుభవించిన జీవితం ఇది దిస్ ఈస్ ఎర్ లైఫ్ విచ్ హెస్ బీన్ ఎక్స్పీరియన్స్ ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ హ్యాపీనెస్ అండ్ సరో ఈస్ అవర్ లైఫ్ అనుగత స్థితులలోనూ అనుసరించి కూడా వచ్చింది ఆవిడ షీ ఆల్వేస్ ఫాలో మీ ఐ నెవర్ ఫాలో హెర్ షీ ఫాలోడ్ మీ అండర్ ఎనీ అమౌంట్ ఆఫ్ స్ట్రెస్ అండ్ స్ట్రెయిన్ హారెల్ సిచ్యువేషన్స్ ఇన్ లైఫ్ హర్ లైఫ్ ఇస్ నాట్ ఏ లైఫ్ ఆఫ్ డిమాండ్స్ హర్ లైఫ్ మీ ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ది ట్రయల్స్ అండ్ ట్రిపులేషన్స్ అండ్ టార్చర్స్ ఐ హ్యాడ్ నేను ఇట్లా నా జీవితం ఎంత బాధగా ఉన్నా నా వెంట తను రావటమే కానీ నాకు ఇది కావాలని ఆవిడ చెప్పడం నాకు ఇది చేయలేదని ఆవిడ అంటాం నేను అది చేయటం అన్నాడు సో హర్ సెల్ఫ్ ఫాలోయింగ్ హ్యూమ్ దట్ ఈస్ ది సమ్ టోటల్ ఆఫ్ దియర్ లైఫ్ she never expected anything from him and he says i have never attempted to fulfill what she wanted every day every day she followed me that is our life sarva swastha asuya ha vishramo hrudayasya atra ఈ హృదయానికి ఎక్కడ విశ్రాంతి ఉంటుంది అంటే ఇక్కడ ఏమిడి అంది ఆ హృదయానికి ఎక్కడ విశ్రాంతి ఉంటుంది నా హృదయం ఇఫ్ అట్ ఆల్ దేర్ ఇస్ A respite to my heart, it is only with her and nowhere else in this world. If at all there is any respite to her heart, it is only with me and nowhere in this world. This is something peculiar. There is no happiness in our life, but respite is with each other. Jarasa yasmin aharyo Yatra jarasa yasmin aharyo ఎక్కడ వయస్సు చేత ముసలితనము రాదో అట్లాంటి అనుభూతి స్థితి వేర్ వీ డోంట్ ఎక్స్పీరియన్స్ ఫెడ స్పిరిట్ ఆర్ టైర్డ్నెస్ విత్ ఈ ఎదర్ త్రీస్ దిస్ ప్లేస్ హియర్ హీస్ టు మీ అండ్ ఐఎమ్ టు హర్ కళన అవర్ణత్యయాత్ పరిణతే యత్ స్నేహసారే స్థితం కాలం అనేటువంటి ఆవరణ ఉన్నదే దాంట్లో స్నేహసారం అంతా క్రమంగా మార్పు చెందుతూ వస్తుంది ఏ ఇద్దరు దంపతులకైనా పుణ్య దంపతులకి ఎనీ కపుల్ హూఇస్ సేక్రెడ్ అండ్ హూ ఇస్ డివోటెడ్ టు ఈచ్ అదర్ అండ్ హూ ఆర్ టు ఈచ్ ఎక్స్పీరియన్స్ కెన్ బి నోన్ ఓన్లీ బై దెమ్ నాట్ బై ది ఫ్లాస్ట్స్ హూ డిసీవ్ And who deceive others and who want to throw the blame upon the other fellow, they cannot understand what life is. So, the change, the transformation that love undergoes through decades between two such holy lives who are. Devoted to each other, who never complain against each other, but who mean everything sacrifice for the other, they feel that others have done to them, they have not done something to the other. So, they are the blessed souls and holy ones. For such holy souls, the change that undergoes, the transformation that occurs through decades in the Experience of love is something which is more and more viscous, just as it is like the difference between water and honey. Just as honey is having great viscosity when compared with water. The first day experience of the first meeting will be like water, and gradually the change that takes place through decades will be like honey. So it is self. కండెన్స్డ్ అండ్ సెల్ఫ్ విస్కస్ దట్ ఈస్ వాట్ వై ఫీల్ విత్ అదర్ భద్రంతమానుషస్ కథమప్యేకం ప్రార్థ్యతే ఏదన్నా విలువ తెలిసినటువంటి వాళ్ళు కోరినట్లయితే అవతల ఉన్నటువంటి మనస్సు మంచి మనస్సు ఆ మనస్సుకి సంతోషం కలిగించమని కోరటం తప్ప ఏం మిగుతుంది ఇలాంటి జీవితంలో ఏం కోరుతారు అన్నాడు వాళ్ళ గురించి వాళ్ళు మనకి బ్యాటికి వండి పెట్టాలని మరి ఆ తిండి అది తినగా చేయాలని స్నానాన్ని నీళ్ళు సమయాన్ని తోరేరా తోడేరా లేరా అని ఇట్లాంటి దిక్కుమాలని విషయాలు చూసుకునేటువంటి చౌకోబారు జీవితాలు feels that husband should bring some beautiful things to her or should take her always with him or if the husband feels that the wife should do attend to her to him duties and make himself comfortable if the wife feels that the husband should make her comfortable it is mean it is too much that is not love that is what he says this is actual love if i feel what I have done to her, poor soul, she is suffering all the way since she has come to me. She feels the same thing for me. That is true love. If I feel what she has done to me or what she should do to me, if I expect something from her and if she expects something fine from her, that is mean, something nonsensical, that's not love, that is selfishness. And if at all we desire anything from them, what can we desire? Is it to make us happy? It is mean. If we expect that the other fellow should make us happy, it is not love, but it is jealousy and selfishness and beastliness. If we expect that others should make us happy, that is animal nature, but not love at all. That is what he says. అవతల వాళ్ళు మన హ్యాపీగా ఉండేట్టుగా చూడాలి అని అంటే అది అదే ఉంది వ్యాపారం అన్నాడు వీ కెన్ గో యాజ్ వెల్ టు ది మార్కెట్ అండ్ పర్చేజ్ సమ్ హ్యాపీనెస్ ఇఫ్ దట్ ఇఫ్ వట్ ఆల్ దట్ వట్టు బీ కాల్డ్ హ్యాపీనెస్ ఇఫ్ వీ ఇఫ్ హ్యాపీనెస్ ఈజ్ సంథింగ్ ఎక్స్పెక్టెడ్ ఫ్రమ్ అదర్స్ వీ కెన్ పర్చేజ్ ఫ్రమ్ ది మార్కెట్ ఆర్ సెక్స్ షాప్ ఇన్ ప్యారిస్ సో ఇట్స్ నాట్ దట్ కెన్ వాట్ ఈస్ ఇట్ దట్ వీల్ డిజైర్ ఫ్రమ్ ది అదర్ ఫోలో ఫ్రమ్ In pure love, in pious love. Suppose there is such a couple. What is it that the one desires from the other? Only one thing. That is, let that mind be happy. Let that mind be happy. That's all. If at all there is any desire, this is the only desire. Not let me be happy. That is a beastly desire. Let that mind be happy. This is the only desire. If at all any desire is possible in such a state. నండి కోరికంటూ సాధ్యమైతే ఏదన్నా ఉంటా ఆ మనసు ఎప్పుడు సుఖంగా ఉండాలని కోరటం తప్పించే అన్నాడు నన్ను సుఖపెట్టాలని కోరితే అది ఏడిచిపెట్టింది ప్రేమ ఏమిటన్నాడు అది ఇద్దరు ఒక సుఖపెట్టాలని కోరితే తనుకున్న తన మూడు నిమిషాల్లో పందరు కుక్కల్లా కొట్టుకుంటారు ఇవి కపుల్ ఎక్స్పెక్ట్ హ్యాపీనెస్ ఫ్రమ్ ఈచ్ అదర్ विदिन टू मिनट फैट लागि इट एक्सपेक्टिंग हेपीन फ्रॉम ईचर बट इट इज एक्सपेक्टिंग हेपीन टू दई दो प्ले फर्नी अदर दुर्मुख उपस्मृत जयत जयतु डोर दी दी దేవా జయము జయమో అన్నాడు సో ది మెసింజర్ ది ఇంటెలిజెన్స్ విలో అప్రోచ్డ్ ఐ బోర్ డౌన్ టు లెట్ హ్యాపీనెస్ బీ విత్ యూ లెట్ సక్సెస్ బీ విత్ యూ మై లార్డ్ సెడ్ రాముడు బ్రూహి అది ఉపలబ్ధం ఇవిన్నవి చెప్పు రామ సైడ్ వాట్ ఎవర్ యూ హ్యావ్ హెర్డ్ టెల్ మీ దట్ ఈజ్ వాట్ ఫర్ ఐ హ్యావ్ సెన్త్ యూ ఉపస్థువంతి దేవం పౌరు జానపద విస్మారితా వయం మహారాజా దశరథస్య రామభద్ర ఇది ఈ పురజనుడు ఎక్కడ విన్నా మహాప్రభో ఈ రామచంద్రుని యొక్క పరిపాలనతో ఏ స్తోత్రం చేస్తున్నారు ఈ కొద్ది కాలంలోనే దశరథ మహారాజును మరపించాడు ఈయన మమ్మల్ని మాకు కావాల్సిన చోటల్లో పరిపాలనలో అని అందరూ స్థుతి చేసుకుంటున్నారు అమన్ రజ్

ಟ್ ಇಸ್ ಆಲ್ಸೋೆಡ್ ಟು ನಮಿಂಗ್ ನೆಗಟಿವ್ ಹಿ ಜಸ್ಟ್ ಟು ಸ್ಕಿಪ್ ಆಫ್ ಅರ್ಧವಾದ ಯಶ ದಿ ಅಬೌಟ್ ಪ್ರೈಸ್ ಐ ನೆವರ್ ಅಪಾಯಂಟೆಡ್ ಯು ಟು ಲಿಜನ್ ಟು ಪ್ರೈಸಸ್ ರಿಪೋರ್ಟ್ಸ್ ಫಾರ್ ದಟ್ ನೋಸಿರ್ಡ್ ವೀ ಕ್ಯಾನ್ ಲಿಸ್ಟನ್ ಥ್ರೂ ಮೆಗಾಫೋನ್ కిటికీలు చేపెడితే వినిపిస్తూ ఉంటాయి రోడ్ల మీద ఇఫ్ వీ గ్యాదర్ పీపుల్ ఆన్ ది స్ట్రీట్స్ అండ్ ఆస్ దెమ్ టు గివ్ స్లోగన్స్ వి నీడ్ నో మెసెంజర్ అది ఏం కాదు ఐ డోంట్ వాంట్ దీస్ థింగ్స్ దోషం దోషంతో కంచె కథ ఏన ప్రతిధీయతే మన దోషములు ఏం చెప్పుకుంటున్నారో అవి ఏమన్నా ఉంటే చెప్పు అట్లనే సర్దుబాటు మనం చేసు అందుకు నువ్వు పెట్టింది ఇట్ ఈస్ టు గ్యాదర్ ది డిఫెక్ట్స్ ఇన్ అవర్ रूल युआर अपाईंटेड रिपोर्ट डॅरेक्टमेसी सो दट ऐ मे रेक्टिफाई मै सेल्फ अँड डू इट बेटर दर्द युआर अपाइंटेड रामड दुर्मुख शास्त्रेड दीपिंग अँड क्रईंग दामो రామాసెడ్ కమ్ నియర్ మీ టెల్ మీ వై యూ వీప్ అండ్ శుభవుతుంది వినండి ప్రభు మరి మై లాడ్ లిజన్ టు ది న్యూస్ ఐ విల్ టెల్ యూ న్ టు ది న్యూస్ ప్లీజ్ ఐ హెల్ యూ అని కరణే ఏవో ఏం చెవిలో ఏదో చెప్పాడు సో హీ వెంట్ దియర్ అర్ ఇ అండ్ విస్పర్డ్ సంథింగ్ ఇన్ హిస్ ఇయర్ రాముడు తీవ్ర సంవేగో వాగ్వి వజ్రహ ఇది మూర్చది ఈ వాక్కు వజ్రంలాగా పిడుగులాగా లోపల తగిలింది అని ఇట తెలివి తప్పి కాసేపట ఆగ పడిపోయినాడు ఆ పైన సంథింగ్ వాజ్ విస్పర్డ్ ఇన్ హిస్ ఇయర్ వెన్ ఇమీడియట్లీ రామా థండర్ బోల్ట్ ఈస్ దిస్ వర్డ్

అని శ్రీరామ శేష్ ఆ ది పరిగృహవాస దూషణం యత్వైదేహ్యా ప్రశమితం అద్భుతై ఇదివరికి ఎన్నడూ ఎరుగినటువంటి ఆశ్చర్యకరములైనటువంటి ఉపాయముల చేత ఈ సీతాదేవికి వస్తుందేమో అని అనుకున్నటువంటి పరగృహవాస దూషణం తొలగించేసి వేసాము ఇదివరకే వీ ఎక్స్పెక్టెడ్ దిస్ వీ ఎక్స్పెక్టెడ్ దిస్ లాంగ్ ఏగో When we brought Sita back from Ravana's place, we expected this. But we thought we wiped off all these things through wonderful methods by exposing Sita to every type of torture before the public. We thought it was finished, it was over. Yet the దైవ దుర్విపాకాత్ ఆడర్కం విషమివ సర్వత ప్రవృత్తం దైవ దుర్విపాకం వల్ల మరల తుప్పు మేకు గుండెల్లో కూర్చుకుంటే దాని విషయం ఎలాగ ఎక్కుతుందో అలా లోగ ఎక్కిపోయింది ప్రజలందరిలో బట్ అన్ఫార్చునేట్ వీఆర్ వీ హ్యావ్ వైప్ ఎవరీ వన్ మోస్ట్ దట్ హీస్ ఇన్నసెంట్ everyone knows that she is pure but at the same time our ill luck is in such a way that this has pricked into the heart and the, it spread throughout the people like the poison of a rusted nail in the heart ರಸ್ಟೆಡ್ ಇಲ್ ಪ್ರಿಕ್ ಇನ್ ದಿ ಹಾರ್ಟ್ ಲೈಕ್ ದಟ್ ದಿ ಪಾಯ್ಸನ್ ಹೇವ್ ಸ್ಪ್ರೆಡ್ ಇನ್ ಆಲ್ ದಿ ಹಾರ್ಟ್ಸ್ ಎಗೇನ್ ಐ ಡೋಂಟ್ ನೋ ವಾಟ್ ಐ ನೋ ಹೌ ಶೋ ಹೌಸ್ ಪ್ಯೂರ್ ಐ ನೋ ಶಿ ಪ್ಯೂರ್ ಎವ್ರಿ ಒನ್ ನೋಸ್ ಶಿ ಇಸ್ ಪ್ಯೂರ್ ಬಟ್ ವೀ ಆರ್ ಅನ್ಫಾರ್ಚುನೆಟ್ ತತ್ಕ ಮಂದಿ ఈ మందభాగ్యుడైన నేను ఇప్పుడు ఏమిటి చేయవలసింది కర్తవ్యం వాట్ ఈస్ ఇట్ దట్ దిస్ మోస్ట్ అన్ఫార్చునేట్ ఫెలో షుడ్ డూ నౌ అట్ దిస్ జంక్చర్ జర్మరుణం చాలాసేపు ఆలోచించాడు హీ థాట్ సైలెంట్లీ ఫర్ లాంగ్ టైం అండ్ దెన్ సెట్ అండ్ విత్ ప్యూటిఫుల్లీ ఫేస్ ఈ సెట్ అథవా హిమన్యత ఇంకేం చేస్తాం ఒకటే అన్నది రెండవ పద్ధతి దీనికి లేదు దెర్ ఈస్ నో ఆల్టర్నేటివ్ హవ్ ఎవర్ వచ్ మచ్ మే థింక్ దెర్ ఈస్ నో ఆల్టర్నేటివ్ దెర్ ఈజ్ ఓన్లీ వన్ వే లోకస్య ఆరాధన సజ్జనుడైనటువంటి వాడికి పరిపాలన అనేది ప్రజలను ఆరాధించడం కానీ పదవి కాదు ఏ పద్ధతిలో అయినా సరే ఆ ఆరాధన లోపం లేక For a conscientious ruler, one should remember that the ruler is a servant of the people, not a master of the people. And for a conscientious ruler, his administration is his worship of the Lord in the form of these living people. And there should be no exception or second thought in his mind. So, I believe and I continue to believe. That these people are the form of the Lord who speaks to me, and this is my worship. My administration is my worship. If I have a second thought about this now, it must be for my own convenience. That is something mean. So, I have to make people satisfied, however costly the experiment may be. That is what he said. సంప్రత్యే తత్ పూరితా మాం చ ప్రాణౌచ్చ అరే మా నాన్నగారు ప్రాణారోజులు పెట్టి ఆ చేశారు దశరథ మహారాజ్ సో మై ఫాదర్ హీ హ్యాస్ ఫుల్ఫిల్డ్ దిస్ మిషన్ ఆఫ్ సాటిస్ఫైయింగ్ ది పీపుల్ బై లివింగ్ హిస్ బ్రెత్ అండ్ He left his body while doing so, my father. So I follow him. That's all. No other go. I take it for granted that I have to satisfy my people and whatever they feel, I should see that it sets up standards of ethical and moral code nobody tomorrow should quote the case of rama no woman who before her marriage loved a cheap fellow and made a mess of her marriage a cheap lady should not be able to quote rama and sita tomorrow to cover her nonsensical life so that should be the ethical code and the penal code tomorrow this is rule this is Establishing standards in people, not my own life or Sita's life. This is not about a problem of my purity or Sita's innocence. It's not a problem of my tolerance and Sita's goodness. It's not a problem of how great our love is, but it's a problem of establishing standards of ethical and moral behavior in the people. So, I should not be responsible some for some silly girl, nasty fellow who has no belief in her character at all, played a trick with some other fellow before she was married. And then after marriage, quoting that Sita and Rama were like this, so I can leave this fellow and go to my former fellow. I should not give place to this. I should make. If at all there is such a silly lady in my kingdom, I should make her realize that she should marry only the first fellow, not to deceive the second fellow. Who So now my behavior should be in such a way, whatever may be the cost, the cost may be Sita. That's all. Who said Hmm. రేపు ఎవరు ఏ ఎక్స్పెరిమెంట్ చేసినా సరే ఇది తప్పు కాదా అని అడిగితే లంకలో రావణాసుకు దగ్గర వచ్చినటువంటి సీతని రాముడు తీసుకొచ్చి ఉంచుకోలేదా ఊరికి వాతావరణేది అని ఎవరన్నా క్యారెక్టర్లెస్ బిచ్ మాట్లాడింది అనుకోండి ఏం మాట్లాడతారు మీరు చెప్పాల్సింది అయిపోయింది సో దట్ ఈస్ వాట్ రామాసెస్ సావిత్రి సంప్రతి ఏవో భగవత వశిష్ఠ సందిష్టం ఇంతకు ముందే కదా భగవానులైనటువంటి వశిష్ఠులు మా గురువు గారు సందేశించి పంపించింది జస్ట్ నౌ ఏన్ అవర్ బ్యాక్ మై గురువు హ్యాస్పెంట్ మీ వర్డ్ యు ఆర్ ఏ బాయ్ యూ హ్యావ్ నో ఎక్స్పీరియన్స్ వీ హు హెయిన్ విత్ యూ కేర్ టేక్ కేర్ ది స్టాండర్డ్ ఆఫ్ పీపుల్ షుడ్ బి కేర్ నాట్ ఆల్ ది అదర్ థింగ్స్ అన్నాడు కదా సో అండ్ రామ ప్రామిస్డ్ ఇట్ మే బి మై ఫ్రెండ్షిప్ ఇట్ మే బి మై కంపాషన్ सूर्य दी वो राज दी व सा भूमिपाले వాళ్ల వల్ల ఈ రోజు వరకు వెరుగు కిరణాలుగా వచ్చింది మా రాజ్యం ఫ్రమ్ సన్ గాడ్ టి ప్రీవియస్ జనరేషన్ ఇట్ ఈజ్ లైట్ దట్ మై ఫోర్ ఫాదర్స్ బ్రాట్స్ టు ది పీపుల్ అండ్ టు దెమ్ సెల్స్ నాట్ షేడో అట్లాంటి అట్లాంటి అంశంలో